Hi friends, welcome to S R Creations. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే థ్రెడ్స్ గురించి అంటే కలర్ కాంబినేషన్ గురించి చెప్తున్నానండి. చాలామంది నాకు కాల్స్ చేసి అడుగుతున్నారు, కలర్ కాంబినేషన్ ఎట్లా సెట్ చేసుకుంటున్నారు అక్క మీరు, ఇట్లా మనకి ఇప్పుడు సిల్వర్లోని కానీ గోల్డ్లో కానీ టిష్యూస్లో వస్తున్నాయి కదా, వీటికి ఎలాగా అర్థం కావట్లేదు, ఒక సైడ్ నుంచి చూస్తుంటే ఒకలా వస్తుంది, మరో సైడ్ నుంచి చూస్తుంటే ఇంకోలా వస్తుంది అని అడుగుతున్నారండి. సో నేను ఈరోజైతే దానికోసమే నేను వీడియో తీద్దాం అనుకుని పెడుతున్నా. టైంకి నాకు టిష్యూ టైప్ శారీ కూడా వర్క్ కోసం వచ్చింది, అందుకోసమే. ఇది చూడండి, ఇప్పుడు ఇది మనకి శారీ ఇట్లా వచ్చింది, టిష్యూ బాగా మెరుస్తుంది. ఇది ఇది చూడండి, అన్నీ దగ్గర దగ్గర కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అయితే ఏది దగ్గరకు పెట్టినా మనకి థ్రెడ్ అనేది కలుస్తుంది. చూడండి, ఇది కలుస్తుంది, ఇది పెట్టినా చూడండి లైట్ అండ్ డార్క్లో ఇది కలుస్తుంది, డార్క్లో ఇది కలుస్తుంది. ఇలా కలిసినప్పుడు మనం ఏం చేయాలి అంటే, మ్యాక్సిమం ఇక్కడ మనకి సెట్ అవ్వలేదు అనిపిస్తే ఈ అంచు ఉంటుంది కదండి, అంచు కలర్ ఉంటుంది కదా మనకి ఇక్కడ వచ్చే అంచు కలరు, ఈ అంచు కలర్స్ ఉంటాయి కదా, ఇవి కార్నర్ థ్రెడ్స్ వస్తాయి కదండి, ఈ థ్రెడ్స్ని మనం కలర్ కాంబినేషన్ కోసం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కలర్ కాంబినేషన్ కరెక్ట్ కలర్ అనమాట. కొంచెం ఎందుకంటే నేను ఇది డార్క్ కలర్ మీద వేస్తున్నా, బ్లౌజ్ని బట్టి కూడా ఉంటుంది. ఇది నాకు వీళ్ళు బ్లౌజ్ పీస్ ఇచ్చారు, ఈ బ్లౌజ్ మీద మీద పీస్ మీద వేయమని. సో నేను డార్క్ దాని మీద వేస్తున్నాను కాబట్టి కొంచెం దీని మీద లైట్ ఉన్న కలర్ అయితే నేను తీసుకున్నానండి, కొద్దిగా లైట్ కలర్ వస్తుంది. అదే ఇప్పుడు మనకి ఇది వచ్చి బ్లౌజ్ పీస్ వచ్చి లైట్ కలర్ అనుకోండి, అప్పుడు మనం ఈ థ్రెడ్స్ మీద కొంచెం డార్క్లో చూసుకుంటే సరిపోతుంది. అలా కలర్ కాంబినేషన్ అనేది సెట్ చేసుకోవచ్చండి. గోల్డ్ వచ్చి నేను ఇదిగోండి సేమ్ ఈ గోల్డ్ కలరే తీసేసుకున్నాను. సో ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు నాకు. ఇలాగ కలర్ కాంబినేషన్ అనేది సెట్ చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే మాత్రం ఇంకొక ఆప్షన్ కూడా మనకి ఉందండి, అది కూడా చెప్తాను. ఈ వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ అనేది మీకు కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవడం కోసం ఇస్తున్నానండి, ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడు ఇట్లా మనకి కాంబినేషన్ సెట్ అవ్వలేదు అనిపించింది అనుకోండి, ఈ ఎడ్జ్ ఉంటుంది కదా, ఈ ఎడ్జ్లోని మనం ఏ ఏదైతే ఫైనల్ అని డిసైడ్ చేసుకున్నామో దాంతో ఇక్కడ ఒక చిన్న ప్యాచ్ అనేది ఏదో ఒకటి వస్తుంది కదా మనకి డిజైన్లోని. వీళ్ళు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ డిజైన్లో సంథింగ్ ప్యాచ్ కానీ ఒక ఫ్లవర్ కానీ సమ్ ఏదో ఒకటి వస్తుంది కదండి. ఆ వచ్చిన దాన్ని ఇక్కడ మనం ప్రాపర్గా వర్క్ ఒకటి కార్నర్లో, ఇది వేస్ట్ పీస్కే ఉంటుందండి మనకి కార్నర్ అనేది. ఏదైనా ఒక కార్నర్లో హ్యాండ్స్ సైడ్ కాదు, మనం నెక్ సైడ్ ఏది పెడతామో నెక్ సైడ్లోనే కార్నర్కి మనం థ్రెడ్స్తోని ఒక చిన్న వర్క్, అది ఎంతోసేపు కూడా ఉండదండి. అప్రాక్సిమేట్లీ సెవెన్ మినిట్స్ కంటే ఎక్కువైతే మనకి ప్యాచ్ వర్క్ అనేది ఇవ్వరు, seven to ten minutes. Okay, so ఈ టెన్ మినిట్స్ మనం యూజ్ చేసుకోవడం వల్ల మనం కలర్ కం కాంబినేషన్ కరెక్ట్గా వేస్తున్నామా లేదా అనేది మనకి డౌట్ లేకుండా కన్ఫామ్గా మనం మనం కరెక్ట్ కలర్ వేస్తున్నాము అనుకుని మనీ ట్రై చేసేయచ్చు మనం అని కంటిన్యూ మనం బ్లౌజ్ అనేది హ్యాపీగా వేసేసుకోవచ్చు టెన్షన్ పడకుండా. ఇక్కడ మనకి ఏదైనా కలర్ కొంచెం అటు ఇటుగా అనిపించింది అనుకోండి, మధ్యలోనే ఒక టూ త్రీ ఉంటాయి కదా, అప్పుడు మనం మధ్యలోనే ఆపేసుకొని మనకి నెక్స్ట్ కలర్ ఏది దగ్గరగా అనిపించిందో ఆ కలర్ కంటిన్యూ వేసుకున్నాం అనుకోండి. ఏదైనా సరే మనం ట్రయల్ అనేది ఇక్కడే వేసుకోవాలి. డైరెక్ట్ నెక్ దగ్గర వేసి తర్వాత దాన్ని మళ్ళీ రఫ్ చేసి అది చాలా రిస్కీ ప్రోగ్రామ్, అది కూడా చాలా టైం వేస్ట్. ఏదైనా డ్యామేజ్ అయింది అంటే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి మనం ఈ కార్నర్లోనే అది ఎలా వేసుకోవాలి ఏంటి అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ కార్నర్లో ఇప్పుడైతే నాకు ఇది టిష్యూ మీద కొంచెం డౌట్ అయితే ఉందండి. ఇది కన్ఫామ్గా అని నేను చెప్పలేను, ఇది నాకు కరెక్ట్గా కలుస్తుంది అనిపిస్తుంది తప్ప కన్ఫామ్ కాదు ఇది నాకు కూడా. అందుకోసమే నేను ఇప్పుడు ట్రైల్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత మీకు పిక్ కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను వేసాను. చూడండి, ఇలా ఫ్రేమ్ పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్ పీస్ని తీసుకొని మనం వేసుకోవాలండి. మధ్యలో ఎక్కడ పెట్టకండి, కార్నర్ అయితే మనకి వేస్టేజ్లో పోతుంది కాబట్టి ఏమైనా సైడ్ పీస్లు అలాంటివి యూజ్ చేస్తాం కాబట్టి ఈ కార్నర్ అనేది. సో ఈ కార్నర్ పీస్లోనే మనం అడ్జస్ట్మెంట్ అంటే మనకి డౌట్ది వేసుకోవడానికి వీలుంటుంది. చూడండి, ఫస్ట్ నేను సెలెక్ట్ చేసిన డార్క్ కంటే కూడా నాకు ఈ లైట్ కలరే కొంచెం దగ్గరగా, చూడండి వీడియోలో అంత క్లారిటీ అయితే కనిపించట్లేదు, ఇదే నాకు బాగా కలుస్తుంది అనిపిస్తుందండి. ఎందుకంటే ఎండలో పెడితే కొంచెం అంటే లైటింగ్లో పెడితే ఇది దగ్గరగా కనిపిస్తుంది, కానీ నార్మల్గా అయితే ఇది దగ్గరగా కనిపిస్తుంది. సో నేనైతే ఇంక దీనికి ఫిక్స్ అయిపోయానండి, ఇది బాగా దగ్గరలో కనిపిస్తుంది నాకైతే.
అందులోకి డార్క్ కలర్ క్లాత్ మీద ఇది బ్రైట్గా కనిపిస్తుందండి. ఇది దీనికంటే కూడా ఇది బ్రైట్గా కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియోలోని నేను మిర్రర్కి ప్లస్ బుటీకి అదే కుందన్కి మనకి వర్క్లో డిఫరెన్స్ ఎలా చూసుకోవాలి అనేది కూడా నా నెక్స్ట్ వీడియో చూపిస్తున్నానండి. ఇదే బ్లౌజ్ ఇదే శారీకి వర్క్ ఇది వచ్చింది. సో ఇందులోని మిర్రర్ వర్క్ అయితే మనకి ఎలాగుంటుంది, బుటీ అది సంథింగ్ ఏంటి కుందన్ కుందన్ వర్క్ వేస్తే ఎలా ఉంటుంది, మనకి డిజైన్లోని ఎలా సెట్ చేస్తారు అనేది నేను చూపించే చూపిస్తానండి నా నెక్స్ట్ వీడియోలో. బాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఇది నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేసి నాకు చెప్పండి. చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే పర్సనల్గా కాల్ చేసి చెప్పొద్దండి. కాల్ చేస్తే ఏంటంటే మీ ఒక్కరికే చెప్పగలుగుతాను. మీరు కామెంట్ చేశారనుకోండి అది కొంచెం ముందుకు వెళ్తుంది ఛానల్ అనేది కూడా. ప్లీజ్ నచ్చితే నేను ఎలా చెప్తున్నాను వివరంగా మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా మీరు నాకు కామెంట్లో చెప్తే దాన్ని బట్టి నేను ఇంకేమైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే చేసుకుంటానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం మన ఛానల్ని. సో నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. కుందన్కి మిర్రర్కి డిఫరెన్స్ మన డిజైన్లో ఎలా తెలుస్తుంది అనేది నేను చూపిస్తాను. Bye friends.